పోలీసులను అడ్డు పెట్టుకుని ఒక పక్క రౌడీలను అడ్డు పెట్టుకుంటూ ఉంటారు గంజా ఒక పక్క ఏమో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తా ఉన్నారు నెల్లూరుకి ఏమైపోయింది ప్రశాంతంగా ఉన్న నెల్లూరు ఏమైపోయింది ఇట్లాంటి వాళ్ళని పెడితే ఇలాగే అయిపోయింది రౌడీజం అయిపోయింది గంజాయిజం అయిపోయింది కార్పొరేట్ కార్పొరేట్ డెలివరీ మ్యాక్ పోలీసులు గంజాయి వదిలేసి ఏం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు ఎవరి మీద ఉన్నారు రౌడీ షీట్లు పెడదాం వైసీపీ వాళ్ళు ఎవరి మీద ఉన్నారు కేసులు పెడదాం వైసీపీ వాళ్ళు ఎవరు ఉన్నారు ఇబ్బందులు పెడదాం వైసీపీ నాయకులు ఎంతమందిని జైల్లో పెడదాం మేము సునకానందం పొందదాం ఈ పనులు తప్ప గంజా పట్టుకునే వాళ్ళని వీళ్ళ పనులు ఎక్కడున్నారు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే సిఐ తాడేపల్లికి పోయి పట్టుకున్నాడంట ఏడైనా ఐదు పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ ఇస్తే హుటా హుటిన ఏడున్నాడు ఏడు బెంగళూరులో ఉన్నాడా ఢిల్లీలో ఉన్నాడా ట్రైన్ ఎక్కే సినిమాడని చూశారబ్బా నెల్లూరులోనే చూస్తున్నాం నారాయణ గారు విద్యా వ్యవస్థలోంచి వచ్చావు ఉపాధ్యాయుడిగా వచ్చావు వ్యవస్థను పెట్టావు ఎనిమిది నెలలు ఇంత దిగజారి ఇంత దిగజారి ఎంతెంత రాత్రి నుంచి అయితే ఫార్టీ ల్యాక్స్ మొన్న ఇరవై ఐదు లక్షలు ఉండింది స్టేకి పెరిగింది ఇప్పుడు ఫార్టీ ల్యాక్స్ ఐదు కోట్ల వర్కులు అంటున్నారు పది కోట్ల వర్కులు అంటున్నారు మీకు ఏం కావాలంటున్నారు కారెక్కండి ఇంత డబ్బు ఎనిమిది నెలలకి ఒక గిరిజనుల్ని మా పార్టీలో లేకపోయి ఉండొచ్చు ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట అగ్రవర్ణాలకి బీసీలో కొన్ని కులాలకి ఎమ్మెల్యేల అవకాశాలు వస్తాయి మన జిల్లాలో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేల అవకాశాలు ఉన్నాయి కానీ ఎస్టీకి సంబంధించి మనకి ఎప్పుడో గాంధీ పెద్ద పదవులు రావు ఎమ్మెల్యేలు రావు ఇటుపక్క ఎంపీలు రావు ఎప్పుడో ఒక మేయర్ వస్తుంది ఎప్పుడో ఒక జిల్లా పరిషత్ చైర్మన్ వస్తుంది మేయర్ ఎన్ని సంవత్సరాలకు వస్తుందో ఎందుకు చెప్తున్నాను అంటే ఈ రోజుది ఇది నాకు ఇద్దరు ఎస్టీ కార్పొరేటర్లు రెండు వేల పద్నాలుగులో ఆ రోజు అధికారంలో లేకపోయినా మాతో ఉన్నారు అదే ఎస్టీ కార్పొరేటర్ రెండు వేల పంతొమ్మిదిలో గెలిస్తే నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక అవకాశం ఇద్దామన్నారు